Samarth Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, బిడ్డ, నీకు ఎన్నో రోజులుగా తీరని కోరిక కూడా ఈ విజయదశమి నాటికి నీ కోరిక తీరుతుంది. 5-6 సంవత్సరాల నుంచి ఒక కోరిక గురించి నువ్వు ఎంతగానో ఆరాటపడుతూ ఉన్నావు. అది తీరితే బావున్ను అని ఎదురు చూస్తూ ఉన్నావు. నీ ఎదురు చూపులకు, ఆ నిరీక్షణకు ఒకరోజు ముగింపు వచ్చేస్తుంది. ఆ రోజే ఈ విజయదశమి. విజయదశమి అనగానే నేను సమాధి అయిన రోజు అని భావిస్తారు కదా. నేను సమాధిలో ఉన్నా కూడా నా భక్తుల కోరికలు తీరుస్తాను, నా యొక్క బిడ్డల బాధలను తొలగిస్తాను, వారి వారి కోరికలను నేను తీరుస్తాను. అందుకే చెబుతున్నాను, ఈ విజయదశమి నాటికి నీ కోరిక తీరి ఆనందంగా నీ మనసు ఉంటుంది, సంతోషంగా ఉంటుంది. 5-6 ఏళ్లుగా ఎదురు చూస్తున్న ఆ కోరిక తీరడంతో నీ ఆనందానికి అద్దులు ఉండవు. ఖచ్చితంగా మనసు నిండా ఆనందంగా ఆహ్లాదంగా ఉంటావు. ఇక ఆ కోరిక ఎప్పుడు బాబా ఖచ్చితంగా తీరుతుందా, నా నిరీక్షణ ఫలిస్తుందా, నా ఎదురు చూపులకు ఒక ముగింపు వచ్చేసిందా, నిజంగానే జరుగుతుందా అని నీ మనసులో ఎంతో హడావిడిగా, ఎంతో ఆశగా నన్ను అడగాలని చెప్పి నువ్వు అనుకుంటున్నావు కదా తల్లి. ఖచ్చితంగా చెబుతున్నాను, ఈ విజయదశమికి నీ 6 ఏళ్ల కోరిక తీరబోతుంది. నువ్వు ఎన్నో రోజులుగా ఎదురు చూస్తున్న ఆ యొక్క కోరిక తీరే సందర్భం వచ్చేసింది. అందుకైనా సంకేతాలు నీకు అందుతాయి. ఖచ్చితంగా నువ్వు సంతోషపడేలా ఉంటుంది. ఇక మీద నిశ్చింతగా ఉండు. ఇన్ని రోజులుగా నీ బాధలతో కానీ నీ కష్టాలతో కానీ పోరాడావు. అవన్నీ కూడా నీకు కష్టం తెలియలా. ఎందువల్లంటే ఈ జీవితం అంటేనే కష్ట నష్టాలతో పోరాడాల్సిందే కదా. లాభాలతో, ఆదాయాలతో, నష్టాలతో అన్నిటినీ సరిచూసుకోవాల్సిందే కనే అనే మనపక్వం నీకు ఉంది. కానీ ఇప్పుడు అలా కాదు. ఒక విషయంలో మాత్రం నీకు గట్టిగా ఏంటి ఈ జీవితం ఇలా అయిపోయిందేంటి, నా బలాన్ని, నా యొక్క తెలివిని, నా శ్రమని, నా కష్టాన్ని అన్నిటినీ దారబోసినా నా యొక్క కోరిక తీరడం లేదే, నీకు ఇంతేనా, ఇది తీరదా, ఇది నెరవేరదా అని నువ్వు అనుకుంటున్న ఆ కోరిక తీరుతుంది. నీ బలము నువ్వే, నిన్ను నువ్వు ఆశ్రయించింది ఈ సాయిని. అలాంటి ఈ సాయిని ఆశ్రయించిన నీకు నీ బలాన్ని వినియోగించకుండా ఎలా ఉంటాను? నీ ధైర్యం, నీ బలము, నీ బలగం అన్నీ నువ్వే బిడ్డ. ఖచ్చితంగా నీ బలాన్ని వృధా కానివ్వను. నీ యొక్క సంకల్పాన్ని వృధా కానివ్వకుండా నీ కోరిక తీరుతుంది.
బిడ్డ, దేనికి కూడా అతిగా స్పందించవద్దు, అతిగా కోప్పడవద్దు, అతి ప్రేమ కూడా వద్దు. ఇవన్నీ అతి అనేది మంచిది కాదు. ప్రతి విషయంలో స్థిరంగా ఉండు, స్థిర ప్రజ్ఞతతో జీవించు. అతిగా సంతోషపడటం, అతిగా బాధపడటం రెండూ కూడా మంచిది కావు అని గుర్తుంచు. దేన్నైనా సరే నువ్వు సాధారణంగా అలాగే సమానంగా చూసావంటే నువ్వు దేనికి కూడా కష్టపడవు. ఎందువల్ల చెప్పన తల్లి, నువ్వు విపరీతంగా ఒకదానికోసం ఎదురు చూస్తూ ఆనందపడుతూ ఉంటావు. అలా ఆనందపడి వస్తుంది, వస్తే నేను ఇలా చేస్తాను, ఇది నాకు దక్కిందంటే నేను ఇలా ఉంటాను అని ముందుగా ఊహించుకొని ఇతరుల దగ్గర మాటలు వదిలేసి, కానీ ఆఖరికి అది జరగకపోతే ఇతరుల దగ్గర నువ్వు అవమానపడతావు. నీ మనసు అనేది చివుక్కుమంటుంది. నీ మనసులో ఆ యొక్క గిల్టీ అనేది అలాగే ఉండిపోయి నాకెందుకు ఇలా జరుగుతుంది అనే ఒక అవమానం నీకు నువ్వే రప్పించుకుంటావు. అంతేకాకుండా అలా జరగటం వల్ల నీ యొక్క కాన్ఫిడెన్స్ లెవెల్ అనేది తగ్గిపోతాయి. అంటే నీ మనోశక్తి, మనోధైర్యం తగ్గిపోతాయి. అలా తగ్గినప్పుడు నువ్వు మళ్ళీ ఎలా ప్రయత్నించగలవు? అక్కడే ఆగిపోతావు. ఒక్కసారి నిరుత్సాహపడ్డాక పైకి లేవాలంటే కొంచెం కష్టమే కదా. అందుకే చెబుతున్నాను, దేనికి ముందుగా నువ్వు ఊహించుకొని అతి చేయవద్దు. అతి అనేది ప్రమాదకరమని మాత్రం తెలుసుకో. నేను నీ బాధను చూస్తూ ఉన్నాను, చింతించవద్దు బిడ్డ. నేను నీకు ప్రతిస్పందిస్తాను. ఖచ్చితంగా నీ యొక్క మాటకు జవాబు ఇస్తాను. ఏ పరిస్థితుల్లోనూ నిన్ను ఒంటరిగా ఎప్పటికీ వదిలిపెట్టను. నేను ఎప్పుడూ నీ గురించి ఆలోచిస్తుంటానని మాత్రం తెలుసుకో. నా అని అనుకోవడం తప్పు కాదు. మన అని ఎదుటి వారు కూడా అనుకున్నప్పుడే నువ్వు అనుకున్న, నువ్వు ఇస్తానన్న, నువ్వు చూపిస్తున్న ప్రేమ వాటన్నిటికీ ఒక అర్హత అనేది ఉంటుంది. బిడ్డ, ఎవరో వస్తారు, ఏదో చేస్తారని ఎప్పుడు కూడా ఆశపడవద్దు. నేలలో నాటిన విత్తనం జీవం పోసుకొని మొక్కగా నిలబడేదాకా నీరు పోయాల్సిందే. తర్వాత అదే నీటిని వెతుక్కుంటూ దాని వేళ్ల సాయంతో భూమిలో నుంచి నీరు తీసుకొని బలంగా ఎదుగుతుంది, మహావృక్షం అవుతుంది. అలాగే మనిషి కూడా స్వయం సిద్ధుడై పట్టుదలతో ఎదగాలి. స్వయం కృషితో తనలోని జ్ఞానాన్ని, మేధస్సును పెంచుకోవాలి. ఈ పుట్టుక నీకోసమైన భగవంతుడు ఇచ్చిన ఒక వరం. ఈ బతుకు నీది, ఈ ఆలోచన అనుగుణాలు, కష్టసుఖాలు అనుభవించేది నువ్వే. అలాంటప్పుడు ఒకరి సాయం కోసం ఎదురు చూడటం ఎందుకు? మరొకరి అభిప్రాయాలపై ఆధారపడటం ఎందుకు? ఈ జీవిత ప్రయాణంలో నీకు తోడుగా నీతో కలిసి నడిచేవారుంటారు, కానీ నీ బాధలను మోసేవారుండరు, పంచుకునేవారుండరు. అందుకే నీ కష్టాలను నువ్వే అనుభవించాలి.
పేదవారు, శారీరక వైఫల్యం ఉన్నవారు కూడా ఎన్నో ఒడిదుడుకులు తట్టుకొని బాధలను భరిస్తూ తమ మేధాశక్తితో అద్భుతాలు సృష్టిస్తున్నారు. అలాంటప్పుడు శారీరకంగా మానసికంగా బాగున్న వాళ్ళు కష్టాలు వచ్చినప్పుడు కృంగిపోవడం ఎందుకు? ఎవరో వస్తారు, ఏదో చేస్తారని ఆశగా ఎదురు చూడటం ఎందుకు? దానికన్నా ఎదుటి వారికి ఎవరికి వారే మనోబలంతో కష్టాలను అధిగమించడం ప్రయత్నించాలి కదా. జీవితంలో ప్రతి మనిషి సమస్యలు తప్పవు. వాటిని ఎలా ఎదుర్కోవాలో తెలుసుకోవడమే జీవితం. ఈ ప్రయాణంలో గెలవడాలు ఓడిపోవడాలు ఉండవు. మొత్తం అనుభవాలు, గుణపాఠాలే ఉంటాయి. బిడ్డ, పులి, సింహం లాంటివి ఎంత ఆకలితో ఉన్నా గడ్డి అనేది తినవు. ఖడ్గమృగం లాంటి జంతువులు శాకాహారం తప్ప మాంసాహారాన్ని ముట్టవు. అలాగే మనిషి కూడా విలువలను మరిచి తన వ్యక్తిత్వాన్ని తగ్గించుకోకూడదు. భగవంతుడిచ్చిన వివేకాన్ని సంపూర్ణంగా వినియోగించుకొని లక్ష్యాన్ని చేరుకోవడానికి కృషి చేయాలి. లక్ష్య సాధనలో ప్రతి జీవి ఎన్నో అడ్డంకులు ఎదుర్కొంటుంది. తేనెటీగలు ఎంతో కష్టపడి పెట్టే తేనె తుట్టును ఏర్పరచుకుంటాయి. దాన్ని ఎవరో తీసుకుపోతారు. అంత మాత్రాన అవి చేస్తున్న పనులు ఆపుతాయా? మళ్ళీ అన్వేషణ సాగిస్తాయి. ఏ చెట్టు కొమ్మ అనువుగా ఉంటుందో చూసుకొని తిరిగి అక్కడ తేనెతుట్టును కట్టుకుంటాయి. విజయ శిఖరాలను చేరుకోవాలనుకునే వాళ్ళు ఎలాంటి అవరోధాలని తట్టుకొని నిలబడతారు. వాటిని ఏటిని పట్టించుకోకూడదు. నీలోని బలహీనతలు పదే పదే గుర్తు చేసుకుని బాధపడటం అవివేకం. నీ బలం ఏంటో తెలుసుకో. ఉన్నత స్థాయి నుంచి ఉన్నత స్థాయికి ఎదిగేంత వరకు నీ బలమే నీకు తోడ్పడుతుంది. బిడ్డ, ఎప్పుడు కూడా నీ బలాన్ని నువ్వు కించపరచుకోవద్దు. బిడ్డ, ఎప్పుడు కూడా ఈ సాయిని మొక్కుతూ ఈ సాయినే ప్రార్థిస్తూ ఉంటావు. బాబా, దండం పెట్టేది నా వంతు, నా తప్పుల్ని క్షమించటం నీ వంతు, నా కోరికల్ని తీర్చటం నీ వంతు. నేను ఎన్ని తప్పులు చేసినా నిన్ను మొక్కుతున్నాను కాబట్టి నా తప్పుల్ని క్షమించు. తెలిసి చేసిన పాపాలని క్షమించకపోయినా తెలియకుండా చేసిన పాపాలని, తెలియకుండా చేసిన తప్పుల్ని ఖచ్చితంగా మన్నించు బాబా అని నా దగ్గర నువ్వు నీ వంతుగా నన్ను దీవించమని, ఆశీర్వదించమని, తప్పుల్ని క్షమించమని వేడుకుంటున్నావు కదా. తప్పకుండా క్షమిస్తానమ్మా, తప్పకుండా నీ కోరికలు తీరుస్తాను. మనిషి శరీరాన్ని ధరించినప్పుడు సాక్షాత్ భగవంతుడైనా సరే బాధలను అనుభవించి తీరాలి. అందుకే దృష్టి బాధలపై ఉంచకుండా పరిష్కారంపై ఉంచాలి. నీలోని బలం అంతా కూడా నీ ఇంటి ఇంటిపైన, అలాగే నీ వాళ్ళపైన, నీ యొక్క సమస్యలపైన పెట్టు. తప్పకుండా ఆనందమైన జీవితం అనేది జీవిస్తావు. ఇక రాబోయే ఈ యొక్క విజయదశమికి నీకు అంతా అనుకూలంగా ఉంటుంది. ఈ విజయదశమి రోజున నీకు తీరాల్సిన కోరికలు తీరటమే కాదు, ఇక నుంచి నీ జీవితం అద్భుతంగా మారుతుంది. ఎన్నో రోజుల, ఎన్నో సంవత్సరాల ఎదురు చూపులన్నీ కూడా తీరబోతున్నాయని గుర్తుంచుకో. నిశ్చింతగా ఉండు, అంతా మంచే జరుగుతుంది. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.